హాయ్ అండి, Nithesh Babu ఛానల్కి స్వాగతం అండి. మేము శంబర పోలమాంబ అమ్మవారి జాతరకు వెళ్ళాము. అది మా అమ్మ వాళ్ళ ఊరు. పండగ ఎలా జరిగింది ఏంటి చూపిస్తాము చూడండి.
అంతనింత గొల్లితాల అరచేతి మాణిక్యము పంతమాడి కంసుని పాలివజ్రము.
తెలంగాణ ప్రాంతంలో సమ్మక్క సారక్క, అనకాపల్లిలో నూకాలాంబ, విజయనగరం పైడితల్లి అమ్మవారి ఉత్సవాల మాదిరిగా శంబర పోలమ్మ సంబరాలు ఘనముగా జరుగుతాయి. పార్వతీపురం ప్రాంతానికి చెందిన మక్కువ మండలం శంబర ప్రాంతం శంబాసుర రాక్షసరాజు పరిపాలనలో ఈ ప్రాంతం ఉండటంతో ఈ ప్రాంతానికి శంబర అని పేరు వచ్చింది. ప్రతి సంవత్సరము సంక్రాంతి తర్వాత వారం పండగ జరుగుతుంది. ఈ నెల 27, 28, 29 తేదీల్లో నిర్వహించనున్న ఉత్తరాంధ్ర ఇలవేల్పు శంబర పోలమాంబ అమ్మవారి జాతరకు దేవాదాయ శాఖాదారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. చదురుగుడి వద్ద క్యూలైన్లు ఏర్పాటు చేశారు. వనం గుడి వద్ద, చదురుగుడి వద్ద మరుగుదొడ్లు నిర్వహిస్తున్నారు. వనం గుడి వద్ద భక్తులు తాగునీటి కుళాయిలు నిర్వహిస్తున్నారు. గోముఖి నది ఒడ్డున రహదారికి ఇరువైపులా తాత్కాలిక దుకాణాలు ఏర్పాటు చేశారు. ఒకవైపు మాత్రమే తాత్కాలిక దుకాణాలను ఏర్పాటు చేయాలని, మరోవైపు ఏర్పాటు చేసి భక్తుల నడకకు ఇబ్బంది పెట్టరాదని సాలూరు సీఐ సింహాద్రినాయుడు హెచ్చరించారు. చదురుగుడి క్యూలైన్ల వద్ద భక్తుల తలనీలాలకు టెంట్లు ఏర్పాటు చేశారు. వినోద కార్యక్రమాలకు ఇతర జిల్లాల నుంచి వివిధ సర్కస్ కంపెనీలు గ్రామానికి చేరుకున్నాయి. సిరిమానోత్సవం రోజు పూజారి సిరిమాను అధిరోహించేందుకు అవసరమైన పక్కా భవనాన్ని దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మనం శంబర పోలమ్మ ఎలా జన్మించిందో తెలుసుకుందాం. కొండదొరల కుటుంబంలో శక్తి స్వరూపిణిగా అవతరించింది. సుమారు 400 సంవత్సరాల క్రితం స్వర్గీయ పుకాపు అప్పన్నదొర దంపతులకు పోలేశ్వరి జన్మించింది. అవతారమూర్తి అగుటచే ఈమె మెరుపు తీగ వలె, దేవతా స్త్రీ వలె గ్రామస్తుల మధ్య బాల్యం నుంచే ప్రత్యేక జీవన విధానాన్ని కనబరిచింది. తల్లిదండ్రులకు చిన్ననాటి నుంచి తనతో పెరిగిన మేనత్తకు తప్ప ఆమె ఎవరికంట కనిపించేందుకు నిరాకరించేది. స్పష్టంగా ఆమెను ఎవరూ చూడలేకపోయేవారు. పోలమాంబ పెళ్లి చూపులు. పోలేశ్వరికి యుక్త వయసు రావడంతో ఆమెకు వివాహం చేయాలన్న తలంపు తల్లిదండ్రులకు కలిగింది. కుమార్తె జీవన విధానంలో ఆమె మానవ స్త్రీ కాదని వారు తెలుసుకున్నారు. అందువల్ల ఈమె వివాహం ఎలా జరుగుతుందోనని ఆదిశక్తి స్వరూపిణిపైనే భారం వేశారు. నీలాట రేవున శంబర మునసబు వారికి ఎదురవ్వడంతో కుశల ప్రశ్నలు సంభాషణలో పోలేశ్వరి గుణగణాలను తెలుసుకున్నారు. అంతటితో వారి ప్రయాణాన్ని విరమించుకొని పేకాపు అప్పన్నదొర ఇంటికి వెళ్ళి లాంఛనప్రాయంగా పోలేశ్వరిని తమ కోడలుగా చేసుకునేందుకు సంబంధం ఖాయం చేసుకున్నారు. పోలేశ్వరి వివాహ లగ్నము సమీపిస్తున్న కొలది ఆ గ్రామ మునసబు చిన్నంనాయుడితో పాటు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలంతా ఈసారైనా ఆమెను చూడవచ్చని ఎంతో ఆనందించారు. అయితే వారికి నిరాశే ఎదురైంది. వివాహ లాంఛనాలకు ఆమె ఒప్పుకోలేదు. గృహ జీవనానికి తాను పెళ్లి చేసుకోవడం లేదని, ముత్తైదువుగా తాను నిర్వహించాల్సిన మహాకార్యమొకటి ఉన్నదని తల్లిదండ్రులకు ఆమె వివరించింది. ఎప్పుడూ వేదాంత ధోరణిగా మాట్లాడే కుమార్తె మాటల్లోని మర్మాన్ని తల్లిదండ్రులు గ్రహించలేకపోయారు. వివాహ ముహూర్త సమయంలో పెళ్లిపీటలపై ఆమె కూర్చొనక పెళ్లి కుమారుడితో ముట్టబడిన మంగళసూత్రాలు, పూలదంసను ఒక పుణ్యస్త్రీతో తెప్పించుకొని ధరించింది. పోలేశ్వరి తాను మానవ జన్మ ఎత్తి నిర్వర్తించాల్సిన పనులు పూర్తయినవని తలించింది. తన తల్లి ఒడిలో చేరుకోవాలని అవతారాన్ని చాలించేందుకు భర్తతో సవారీలో కూర్చునేందుకు నిరాకరించింది. అత్తవారింటికి పయనమైన సమయాన వాయువేగంతో మెరుపు తీగవలె పల్లకిలో ప్రవేశించింది. పల్లకిని శంబర గ్రామం దాటి దక్షిణ దిక్కుగా ఒక పర్లాంగు దూరం తీసుకెళ్లగానే గులివెందుల పోలినాయుడు చెరువు కిట్టాల తోట వద్ద సవారిని దింపించమని బోయలకు మేనత్తచే ఆపించింది. ప్రశాంతమైన వాతావరణంలో ప్రకంపనలు రేగి ఆ ప్రాంతంలో భూమి బీటలు వారడంతో కంఠము వరకు పోలేశ్వరి భూమిలో దిగబడెను. మేనత్త పెద్దపోలమ్మ భయభ్రాంతురాలై భక్తి శ్రద్ధలతో పోలేశ్వరిని ప్రార్థించి తనను ఐక్యం చేసుకోమని కోరెను. ఆమె మహిమా ప్రభావంతో పెద్ద పోలమ్మ భూమిలో పూర్తిగా దిగబడెను. బోయలు చెప్పిన ప్రకారము ఆమె భర్త, గ్రామ ప్రజలు ఆ ప్రదేశానికి చేరుకొని అంతా చూసి ఆశ్చర్యంతో భక్తి శ్రద్ధలతో పోలేశ్వరికి నమస్కరించారు. పోలేశ్వరి తమ భర్తను పిలిచి నీతో సంసారిక కష్టసుఖాలను పంచుకునేందుకు ఈరోజే వేరొక కన్యతో వివాహం జరుగుతుందని తెలిపెను. అలాగే ఈ గ్రామానికి శంబర గ్రామదేవత లేనందున శంబర పోలమాంబగా పిలువబడుతూ గ్రామదేవతనై అన్ని ప్రాంతాలకు చెందిన భక్తులను సదా రక్షిస్తానని. మొదటి రోజున ఊరందరూ తమ తమ ఎద్దులతో ఏరును తోలుకెళ్లారు. అయితే పోలేశ్వరి తల్లిదండ్రులకు ఎద్దులు లేనందున ఏరును తోలుకు వెళ్ళలేకపోయారు. తెల్లవారి పిలిపించి ఏ శిక్ష విధిస్తారోనని తల్లిదండ్రులు జన్ని పేకాపు అప్పన్నదొర దంపతులకు దుఃఖించసాగారు. ఆ రాత్రి సమయంలో వారి కలలో పోలేశ్వరి కనిపించి తన మేనత్త నల్ల ఎద్దుగా, తాను తెల్ల ఎద్దుగా అవతరించామని, గ్రామస్తులతో పాటు మీరు కూడా ఏరు తోలుకెళ్ళమని చెప్పి అంతర్ధానం అయ్యెను. వారు తిరిగి వచ్చి చూడగా దొడ్డిలో చూడముచ్చటైన రెండు ఎద్దులు కనిపించాయి. వాటికి వారు ఏరుపోసి చెరువు వద్దకు తోలుకొని పోగా అప్పటికే గ్రామస్తులు చెరువు పనిలో ఉన్నారు. జన్ని కాపు అప్పన్న దొర ఏరు తోలుకొస్తుండటంతో వారికి ఎద్దులు ఎక్కడవని ఒకరినొకరు గుసగుసలాడుకోవడం మొదలైంది. ఆ ప్రదేశానికి చేరేసరికి ఆ రెండు ఎద్దులు పులిలా గాండ్రిస్తూ పూసిన పూజ పెద్ద సర్పములా అక్కడి వారికి కనిపించాయి. పోలేశ్వరి మహిమను, మనసును ఎరిగిన తల్లిదండ్రులు ఆమెను ప్రార్థించి ఉగ్రరూపాన్ని విడిచిపెట్టమని ప్రాధేయపడ్డారు. పోలమాంబ శాంతించి తన మేనత్త పెద్ద పోలమ్మతో ఎద్దుల రూపంలోనే కొండపైకెక్కి అక్కడ రెండు పెద్ద బండరాళ్లుగా మారిపోయారు. అప్పటి నుంచి ఆ రాళ్ళు అమ్మవారి ప్రతిరూపాలుగా భావిస్తూ పూజలు జరుపుకున్నారు. నేటికి వాటిని పోతుకుడి రాళ్లుగా పిలుస్తున్నారు. తల్లి పండగ వస్తుందంటే ఎంతో సంబరంగా ఉంటుంది. ఇంట్లో ఇబ్బందులున్నా తల్లిని మొక్కుకుంటే అప్పులు పుడతాయి. ఏడాది మొత్తం ఖాళీ లేకుండా పనులు దొరకడంతో అప్పులు తీర్చుకునేందుకు అవకాశం ఉంటుంది. బంధువులను పిలిచి పండగను ఆనందంగా చేసుకుంటాము.